ఓర్పుకి సహనానికి కూడా ఒక హద్దుంటుంది. ఆల్రెడీ పడ్డ బాధలు చాలు, కొత్త బాధలు పడడానికి కొత్త బంధాలు అవసరం లేదు. జీవితమే చిన్నది, అందులో ప్రశాంతత లేకపోతే చాలా కష్టం. ఈ రోజుల్లో ఎవ్వరూ నిండు నూరేళ్ళు బ్రతకట్లేదు. ఉన్నంతకాలం మనశ్శాంతిగా ఉంటే చాలు. ఆర్గ్యుమెంట్లు, అనవసరమైన గొడవలు అస్సలు వద్దు. ఏ కారణం లేకపోయినా వెతుక్కుని వెతుక్కుని గొడవ పెట్టుకునే వాళ్ళకి 100 నమస్కారాలు. వాళ్ళ మనసులో ఒకటి ఉంటుంది, రియాలిటీ వేరు. వాళ్ళ మనసులో ఉన్నది వాళ్ళకి మాత్రమే తెలుసు. బయటికి మాత్రం ఏవేవో కారణాలు వెతుక్కుని ఏవేవో మాట్లాడతారు, అనవసరమైన గొడవలు పెడతారు. వాళ్ళు ప్రశాంతంగా ఉండరు, ఎదుటి వారిని ప్రశాంతంగా ఉంచరు. వాళ్ళ రియాలిటీ బయటికి వస్తే వాళ్ళని ఒక్కరు కూడా గౌరవించరు. అందుకనే.